Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ఎందుకు మనము దేవుణ్ణి అడిగినప్పుడు పొందుకునే పరిస్థితిలో లేము, లేదా అడిగినవి దేవుడి దగ్గర నుండి పొందుకోలేకపోతున్నాం? దేవుని బిడ్డలారా, లోకపరంగా మనము ఏదైనా ఎవరి దగ్గర నుండన్నా ఏదైనా పొందుకోవాలన్నప్పుడు ఏ రకంగా అడిగితే, ఏ రకంగా అవతల వ్యక్తిని మనము మనం మంచివారమనో, వారిని పట్టించుకుంటున్నామనో, లేకపోతే వాడిక భాషలో చెప్తే తయారు కొడితే ఎలా పొందుకుంటామో అవన్నీ తెలుసు. కానీ దేవుని దగ్గర పొందుకోవటం ఎలాగా? దేవుని తయారు కొట్టడం ఏమన్నా సాధ్యమా? ఎలాగా? అన్ని అంశాలు పంచుకోవటానికి టైం లేదు. కానీ ఒక్క విషయం, యాకోబు రాసినటువంటి యాకోబు రాసినటువంటి పత్రిక నుండి ఒక రహస్యం యాకోబు చెప్తుంటాడు. యాకోబు ఎవరు అంటే యేసు ప్రభు వారు తర్వాత యోసేపుకి మరీకి పుట్టినటువంటి సహోదరుడు, తమ్ముడు, హాఫ్ బ్రదర్ అని ఇంగ్లీష్లో అంటాం. అంటే ఒక తల్లికి పుట్టినప్పటికీ తండ్రులు వేరే. అదేంటండి అంటే, అవును, భర్త అయినటువంటి యోసేపుకి పుట్టినటువంటి వాడు యాకోబు. కానీ ఇంగ్లీష్లో జేమ్స్. అసలు జేమ్స్ అన్నటువంటి మాట ఎందుకు వచ్చింది అని Bible లో మనం తెలుసుకోవాలనుకుంటే, ఆ రోజుల్లో మహారాజు జేమ్స్ ఏం చేశాడంటే, Bible చదవలని బాగా చదువుకున్నటువంటి వారిని, స్కాలర్స్ని, వాళ్ళందరినీ ఒక గుంపుగా సమావేశపరిచి ఒరిజినల్ భాషల నుండి Bible తర్జుమా చేయడానికి కూర్చోబెట్టాడు. అప్పుడు ఇంత గొప్ప గ్రంథం కదా, ఇంత గొప్ప దేవుడు కదా, ఈ గ్రంథంలో నా పేరు రాయిస్తే చిరస్మరణీయంగా ఉండిపోతుంది అని తన పేరు ఎక్కడో దగ్గర రాయమన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు తమ్ముడి పేరు యాకోబు బదులు జేమ్స్ అని రాశారనమాట. అది వాస్తవానికి కరెక్ట్ కాదు. జేమ్స్ అన్న మాట కాదు ఇంగ్లీష్లో, కానీ తెలుగులో తర్జుమా కరెక్ట్ యాకోబు. కాబట్టి యాకోబు ఎలా పొందుకోవాలి అని యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనాలు మీరు చదువుకోండి. ఒక్క మాట అందులోంచి నేను ఈరోజు ఉదయం మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. అంశం ఏంటంటే, చదువుదామండి.
చదువుదాం. Bible తెరవండి. ఉదయమే ఏంటండి Bible తెరవదాం అని విసుక్కోకండి, Bible తెరవండి. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక, ఏ మాత్రము అతడు ఏ మాత్రము సందేహింపక, ఎతడు అంటే ఎవరు అడిగేవాడు అనమాట. అడిగేవాడు సందేహింపక విశ్వాసముతో అడగవలెను. అయితే అతడు ఏ మాత్రము కూడా సందేహింపక విశ్వాసముతో అడగవలెను. కరెక్ట్. అయితే సందేహింపక నేను పొందుకుంటానా ఏమో. కొంతమంది అంటారు చూడండి, గతంలో అయితే దేవుడు చేశాడు కానీ ఇప్పుడు ఏం చేస్తాడో. ఏం చేస్తాడండి? గతంలో ఇచ్చినవాడు ఇప్పుడేమో క్రూరుడిగా మారిపోయి నీకేమో మొట్టికాయలు పెడదాం అనుకుంటున్నాడా? లేకపోతే చెంప మీద ఒకటి నేను ఇవ్వనంటాడు అనుకుంటున్నావా? ఎందుకు ఆ మాట? నీ నోటితో పలకవలసినటువంటి దాన్ని ఏమంటారు, అపశుభం. అలాంటి మాటలు పలకి దేవుణ్ణి ఎలాంటి వాడిగా చిత్రీకరించాలని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు అన్న మాటలు రెండు విధానాలు పనిచేస్తాయి. అవతల వాళ్ళు విన్నవాళ్ళు కూడా పనిచేస్తాయి వాళ్ళల్లో. అంటే ఏమో దేవుడు ఇవ్వడన్నమాట అని. రెండవది, నీలో కూడా నువ్వు సందేహాలు నువ్వు కలిగి ఉన్నావు కనుక సందేహపడువాడు పొందుకోలేడు, దేవుడి దగ్గర నుండి పొందుకోలేడు. ఎందుకంటే అతను అడుగుతున్నప్పుడు అతనికే నమ్మకం లేదు, పొందుకుంటాడో లేదో, ఇవ్వడో లేదో కాదు, ఆయన తప్పకుండా ఇస్తాడు, అది విశ్వాసం లేదు కనుక విశ్వాసం లేకపోవటం అనమాట. ఆ మాటలో రెండు రెండు ఆ వాక్యంలో రెండు మాటలు అప్పుడే మనం చూస్తున్నాం. ఏమని? సందేహంతో అడుగుతూ, రెండోది విశ్వాసం లేక. అంటే సందేహంతో అడుగుతారు, రెండోది విశ్వాసం ఉండదు. నువ్వు అడుగుతున్నది ఈ రెండు కారణాలు బట్టి పొందుకోవటం లేదేమో, ఎందుకు పరిశీలించుకోకూడదు? సందేహం అంటే ఒకటి, నువ్వు అడిగినటువంటి విధానము నువ్వు ఎందుకు ఆయన ఇవ్వడు అనుకుంటున్నావంటే, నువ్వు చెప్పుతున్నప్పుడే నీ మనస్సు ఒప్పుదలకు రావటం లేదు. ఎందుకు రావటం లేదంటే అపవాది నీతో చెప్తున్నాడు, గుసగుసలాడుతున్నాడు, నువ్వు పొందుకోలేవు. ఎందుకంటే నీ గతంలో నువ్వు మంచి పనులు చేయలేదు, ఆయన దృష్టికి నీవు మంచివాడుగా అగపడటం లేదు, ఆయన దృష్టికి పాపాత్ముడుగా ఉన్నావు. పాపం చేసిన వాడు దేవుడి దగ్గర ఏమీ పొందుకోలేడు కదా, కనుక నువ్వు అపవిత్రుడు అయిపోయావు కనుక నువ్వు పొందుకోలేవు. నంబర్ వన్, ఎస్, నీ ప్రవర్తన బట్టి ఉంది, నేను కాదంటం లేదు. కానీ అడిగేటప్పుడు నా ప్రార్థన నీ దగ్గరికి చేరుతుందో లేదో నాకు తెలియాలంటే నాకు నీ దగ్గర నుండి జవాబు వచ్చే వరకు కూడా తెలీదు. కనుక మొట్టమొదటగా నిన్ను అడుగుతున్నవాడు నీ కుమారుడని, నిన్ను అడుగుతున్నవాడు పరిశుద్ధుడని, నిన్ను అడుగుతున్నవాడు ఏ మాత్రము కూడా పొందుకోవటానికి అర్హత లేనివాడు కాదు, అర్హత కలిగినవాడని నేను నమ్ముతున్నాను. కానీ నాకు సందేహాలు ఎక్కువవుతున్నాయి. కనుక నా మీద నీ రక్తం చిలకరించి ప్రభా, నీ రక్తం నా ప్రార్థన మీద చిలకరించి ప్రభా. ఎందుకంటే నా ప్రార్థన అంగీకరించబడాలంటే నీ రక్తమును బట్టి అంగీకరించబడుతుంది కదా ప్రభా. నీ రక్తం నా మీద, నా ప్రార్థన మీద చిలకరించండి ప్రభా. నా మనవులు నీకు అంగీకారంగాను నీ చిత్త ప్రకారంగా నేను అడుగుతున్నానని ప్రభా నేను నమ్ముతున్నాను, నీ చిత్తం నాకు బయలుపరచు ప్రభా అని అడగటంలో మనకు సందేహం ఏం లేదు, మంచిదండి. కానీ ఆయన చిత్త ప్రకారంగా అడుగుతున్నాము అని మనము ధైర్యం ధైర్యంతో నిలవబడాలంటే ఆయన చిత్తం ఏంటో తెలియాలి. ఆయన చిత్తం ఎక్కడ దొరుకుతుంది మనకి? వెంటనే ఎవరైనా బుడబుక్కలోడి దగ్గరికి పరిగిన పెట్టి, అయ్యా దేవుని చిత్తం మాకు తెలియదు చెప్తా ఉంటే ఇదిగో యెహోవా వాక్ అని చెప్పిన ప్రవచనాలు వెతకూడదండి. దేవుని చిత్తం తెలియాలంటే ఈరోజు ఇందాక తెరవమన్నానే, ఏంటి తెరవమన్నాను? కిటికీలు కాదు, Bible తెరవమన్నాను. Bible లో ఉంటుంది what is God's will, it is laid down in the scriptures. కనుక Bible చదవాలి. నిరంతరము Bible చదువుతూ ఉంటే దేవుని చిత్తం ఏంటో మీరు గ్రహించగలుగుతారు. కనుక దేవుని చిత్త ప్రకారంగా అడిగితే మీలో ఒక కరేజ్ వస్తుంది, the courage to believe, ధైర్యం వస్తుంది. ఆ ధైర్యం ఏంటంటే నమ్మటానికి ధైర్యం, నేను అడిగితే దేవుడు ఇస్తాడు అని. కనుక ఎన్ని సందేహాలు అన్నిటినీ యేసు ప్రభు వారు రక్తం దగ్గరికి తీసుకొచ్చి అడిగితే తప్పకుండా పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, నా ఆత్మీయ జీవితంలో నాకు ముప్పై సంవత్సరాల అనుభవం. మొట్టమొదటి రోజు నుండి నేను అడిగినవన్నీ పొందేసుకున్నాను అని అనటం లేదు. కానీ దాదాపు అడిగినవన్నీ నేను పొందుకున్నాను. కానీ రాను రాను నేను మెచ్యూరిటీలోకి, పరిపక్వతలోకి ఎదిగే కొలది నా అక్కర్లు ఇంకా పెద్దవి, ఇంకా పెద్దవి, ఇంకంత పెద్దవి అడగటం మొదలుపెట్టేటప్పటికీ అవి కొన్ని ఇంకా నాకు జవాబులు రావటం లేదు. వెయిట్ చేస్తున్నాను. ఆ వెయిట్ చేయటంలో ఎడతెగక నేను వెయిట్ చేస్తూ, నేను అడిగాను కదా ప్రభా నువ్వు ఇవ్వవా అని అడగటమే కాదు, నేను వెయిట్ చేయటంలో అర్థం ఏంటంటే నా విశ్వాసం పెరుగుతుంది. ఆయన ఇస్తాడు. ఇచ్చే తల్లిని ఇవ్వకుండా ఉంటే నేను ఎందుకు అడుగుతానండి? అవునా? అమ్మాయినట అడిగితేనే కానీ అన్నం పెట్టదట. అలాగా మన దేవుణ్ణి మనం అడగటం మన వంతు. ఆయన చిత్త ప్రకారంగా అడిగితే తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. రెండు విషయాలు మనం గమనించాం. ఒకటి, సందేహింపక ఆయన ఇస్తాడని. రెండు, విశ్వాసంతో నమ్ముట ఆయన ఇచ్చాడని ఇచ్చాడని Thank you Lord for giving that to me అని కృతజ్ఞత చెల్లిద్దాం ఆయన ఇచ్చినందుకు. ఓకే, పరిశుద్ధ ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నైనా నీ బిడ్డల దగ్గరికి ఈ మాటను తీసుకొచ్చాను, ప్రార్థనలో ఎలా పొందుకోవాలా అని. చాలామార్లు మేము పొందుకోలేకపోతున్నాం. ఇంతవరకు మా ఆత్మీయ జీవితంలో పొందుకోకపోవటానికి గల రెండు కారణాలు మేము నాయన మీ దగ్గర నుండి వచ్చినటువంటి వివరణను ఆలకించాం. వీటిని అమలుపరచడానికి సహాయం చేయండి. మీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మీరు జవాబులు ఇస్తున్నారని నమ్ముతూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.